నాయుడుపేట పట్టణంలోని గోమతి సర్కిల్ వద్ద అత్యాధునిక సదుపాయాలతో కూడిన సిండికేట్ కేఫ్ అండ్ రెస్టారెంట్ను సూళ్లూరుపేట శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రెస్టారెంట్ యాజమాన్యం ఆమెకు ఘన స్వాగతం పలికింది. సుగంధ ద్రవ్యాలతో అలంకరించిన శాలువాలతో సత్కరించి పరిమళ భరితమైన పూల బొకేను అందజేశారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ఎమ్మెల్యే విజయశ్రీ జ్యోతి ప్రజ్వలన చేసి రెస్టారెంట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నాయుడుపేట పట్టణ ప్రముఖులు, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కేఫ్ అండ్ రెస్టారెంట్ యొక్క అత్యాధునిక వంటశాల, విశాలమైన డైనింగ్ హాల్, సుందరమైన అలంకరణ మరియు అనుభవజ్ఞులైన సిబ్బందిని ఎమ్మెల్యే ప్రశంసించారు. నాయుడుపేట పట్టణ ప్రజలకు ఇంతటి అధునాతన కేఫ్ అండ్ రెస్టారెంట్ను అందుబాటులోకి తీసుకురావడం చాలా సంతోషంగా ఉందని, ఇది పట్టణ అభివృద్ధికి దోహదపడుతుందని ఎమ్మెల్యే తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. రెస్టారెంట్ యాజమాన్యం పట్టణ ప్రజలకు ఉత్తమమైన ఆహార పదార్థాలను మరియు సేవలను అందించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో రెస్టారెంట్ యజమానులు మరియు సిబ్బంది ఉత్సాహంగా పాల్గొన్నారు.
నాగేంద్ర అమ్మ ఒక నిమిషం. ఓకే.